హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో PVBR greenfield అనే DTCP approved layout video మీ ముందుకు తీసుకువచ్చాను. దయచేసి క్లుప్తంగా చూడండి, వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, PVBR greenfield అనే ఈ DTCP layout మన రామచంద్రపురం పసలపూడి అనే లొకేషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. రామచంద్రపురం పసలపూడి అనే లొకేషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్. ఎంట్రన్స్లోనే ఎంత అందమైన పూల మొక్కలతో, పెద్ద పెద్ద సిమెంట్ రోడ్లతో, ఎంట్రన్స్లోనే అందమైన పూల మొక్కలతో, పెద్ద పెద్ద సిమెంట్ రోడ్లతో మరియు ఇరువైపులా డ్రైనేజ్ సదుపాయంతో, అలాగే 3 ఫేజ్ కరెంట్ సదుపాయంతో ఉన్న మన పసలపూడి రామచంద్రపురం బైపాస్ రోడ్డుకి ఆనుకుని, అంటే పసలపూడి బైపాస్ రోడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, ఆ బైపాస్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ DTCP approved layout ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఎంత అందమైన పూల మొక్కలతో, పెద్ద పెద్ద విల్లాలతో, పెద్ద పెద్ద G+1 బిల్డింగులతో ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అందమైన వాతావరణం, చుట్టూ పచ్చని చెట్లతో, చాలా వెంటనే ఇల్లు కట్టుకునే ఊరు మధ్యలో ఉన్న ఈ DTCP approved layout మన పసలపూడిలోనే ఉంది. మనకి వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది పసలపూడి ఊరి మధ్యలోనే ఈ లేఅవుట్ అయితే ఉంది. దీనికి ఆనుకుని బైపాస్ రోడ్ మాత్రం ఉంది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో ప్రతి ఒక్క రోడ్లు 40 అడుగుల సిమెంట్ రోడ్లు ఫ్రెండ్స్. అలాగే రెండు వైపులా డ్రైనేజ్ సదుపాయం ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చేసరికి హాయిగా మంచినీళ్ళుగా తాగేయవచ్చు. అలాంటి లొకేషన్లో ఉన్న ఈ DTCP లేఅవుట్లో మనకి నచ్చిన ఫేసింగ్లలో సైట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి, అలాగే వెస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి, అలాగే నార్త్ అండ్ వెస్ట్ సైట్లు ఉన్నాయి, నార్త్ అండ్ ఈస్ట్ సైట్లు ఉన్నాయి, సౌత్ అండ్ వెస్ట్ సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పెద్ద రోడ్స్ ఉన్నాయో.
అలాగే హౌసెస్ కూడా చూడండి, మంచి మంచి విల్లాలు కట్టడం జరిగింది. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. చుట్టుపక్కల ఇళ్ళలు ఒకసారి ఎలా ఉన్నాయో చూడండి. మీకు క్లియర్గా వీడియో తీయడం జరిగింది. దయచేసి వివరాలు తెలియజేస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. ఇలాంటి గొప్ప అందమైన లేఅవుట్లో మీరు ఒక్క సైట్ అయినా కొనుక్కోండి. కొనుక్కుంటే ఈ రోజే కాదు, ఈరోజు తక్కువ రేటు కొనుక్కున్నారు అనేసి అంటే రేపు భవిష్యత్తు బాగుంటుంది. వెంటనే మీకు రేటు పెరుగుతుంది. ఒక సైట్కి మీరు పదింతలు సంపాదించుకునే అవకాశం ఉన్న లేఅవుట్. ఎందుకంటే అంత గొప్పగా అంత అందంగా ఈ లేఅవుట్ని అయితే తీర్చిదిద్దారు అనేసి నేను ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ సైటు కాస్ట్ వివరాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈస్ట్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి గజం 29,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి గజం 29,000 చెప్తున్నారు. అలాగే వెస్ట్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి గజం 28,000 మాత్రమే చెప్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ సైట్ గజం 28,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. అలాగే north and east facing site వచ్చేసరికి 30,000 రూపాయలు చెప్తున్నారు. ఒక గజం వచ్చేసరికి 30,000 రూపాయలు చెప్తున్నారు. కార్నర్ సైట్ కాబట్టి నార్త్ అండ్ ఈస్ట్. అలాగే నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల సైట్ కూడా 30,000 రూపాయలు చెప్తున్నారు, ఎందుకంటే కార్నర్ సైట్ కాబట్టి. ఇంకొకటి సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్ సైట్లు కూడా ఉన్నాయి. అవి కూడా ఒక గజం రేట్ వచ్చేసరికి 30,000 రూపాయలుగా చెప్తున్నారు ఒక గజం, ఎందుకంటే కార్నర్ సైట్లు కాబట్టి. చూడండి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఎలా ఉందో లేఅవుట్ వీడియోలో మీరు క్లియర్గా చూడండి, గమనించండి దయచేసి. ఈ లేఅవుట్ DTCP layout కాబట్టి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. చూడండి, ఇంకొక విషయం గమనించండి, ఇది పసలపూడి ఊరు మధ్యలోనే ఈ లేఅవుట్ ఉంది. దీనికి ఆనుకుని బైపాస్ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఏ ఇబ్బంది లేదు, హాయిగా ఇల్లు కట్టేసుకోవచ్చు. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. ఇందులో కేవలం 15 సైట్ల వరకే మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో కేవలం 15 సైట్లు మాత్రమే ఉన్నాయి. అది కొలతలు కూడా నేను చెప్తున్నాను. 34 ఫేసింగు, పొడవు వచ్చేసరికి 50, 188 గజాల్లో కేవలం 7-8 సైట్లు మాత్రమే ఉన్నాయి. అలాగే ఇంకొకటి కొలతలు వచ్చేసరికి 39.3 × 50 అంటే 218 గజాలు. ఆ సైట్లు మాత్రం ఇంకొక 7 సైట్లు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే త్వరపడండి. ఇలాంటి లేఅవుట్ అస్సలు దొరకదు. ఇలాంటి లేఅవుట్ అస్సలు దొరకదు. ఎందుకంటే ఎంత శుభ్రంగా ఎంత అందంగా తయారు చేశారో ఈ లేఅవుట్ని మీరే గమనించండి. ఊరు మధ్యలో ఉంది ఫ్రెండ్స్, ఊరు మధ్యలోనే ఉంది. మీకు ఇలాంటి లేఅవుట్లో ఒక్క సైట్ కొనుక్కున్నారంటే మీ జన్మ ధన్యం అవుతుంది అనేసి నేను చెప్తాను. అంత మంచి లేఅవుట్, అంత మంచి లొకాలిటీలో ఉంది కాబట్టి మీరు వెంటనే ఆలోచించొద్దు, రండి. ఒకసారి సైటు చూడడానికి వచ్చారు అనేసి అంటే మీరు వెంటనే సైట్ కొనుక్కుంటారు. నాకు తెలుసు ఆ విషయం. నేను 100కి 100% చెప్తున్నాను. ఈ లేఅవుట్కి 100కి 100% నేను మార్కులు వేస్తున్నాను ఫ్రెండ్స్. అంత గొప్ప లేఅవుట్, అంత మంచి లేఅవుట్ అనేసి నేను చెప్తాను.
ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ Dtcp లేఅవుట్లో 90% సైట్లు అయితే అమ్ముడుపోయినాయి ఫ్రెండ్స్. 90% సైట్లు అయితే అమ్ముడుపోయినాయి. ఓన్లీ కేవలం 10% సైట్లు మాత్రమే ఉన్నాయి. అది మెయిన్ రోడ్ ఫేసింగ్ గల సైట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకనేసి త్వరపడండి, రండి. ఒక్కసారి మీ టైంని కేటాయించుకుని ఒక్కసారి రండి ఫ్రెండ్స్. ఒక్కసారి వచ్చారు అనేసి అంటే వెంటనే మీరు సైట్ కొనేసుకుంటారు. నాకు తెలుసు ఆ విషయం, ఖచ్చితంగా కొంటారు. మీ ఇందులో సైట్ కొన్నారు అనేసి అంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సంతోషపడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్తాను, 100% సెక్యూరిటీతో ఉన్న Dtcp Layout, అలాగే 100కి 100% కమర్షియల్ లొకాలిటీలో ఉన్న ఈ Dtcp లేఅవుట్లో మీరు సైట్ కొన్నారు అనేసి అంటే చాలా సెక్యూర్గా ఫీల్ అవుతారు. 100కి 100% మీరు మంచి లాభాలు పొందుతారు. లేదంటే మీరు మంచి ఇల్లుని కట్టుకొని హాయిగా జీవిస్తారు. ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో మీరు సైట్ కొనుక్కోండి, అలాగని ఎటువంటి మధ్యవర్తి ఉండరు. మధ్యవర్తి ఉన్నా సరే వాళ్ళకి మీరు ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. కాబట్టి వెంటనే the east facing site కావాలా కాల్ చేయండి. వెస్ట్ ఫేసింగ్ సైట్ కావాలా, ఇదే రోడ్ ఫేసింగ్లో వెస్ట్ ఫేసింగ్ సైట్ ఉంది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి, కార్నర్ సైట్లు ఉన్నాయి. నార్త్ ఈస్ట్ సైట్ కావాలా, నార్త్ వెస్ట్ సైట్ కావాలా, సౌత్ వెస్ట్ సైట్ కావాలా, మీకు ఏ సైట్ కావాలంటే ఆ సైటు రోడ్ ఫేసింగ్లోనే, ఇదే రోడ్ 40 అడుగుల రోడ్ ఫేసింగ్లోనే సైట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి రండి, మీరు ఒక్కసారి మీ టైంని, మీ విలువైన సమయాన్ని ఒకే ఒక్కసారి కేటాయించండి. సైట్ని మీరు వెంటనే సొంతం చేసుకోండి. ఎటువంటి మధ్యవర్తికి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. ఏ ఒక్క మధ్యవర్తికి ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. మీరు వచ్చి సైట్ని వెంటనే మీ సొంతం చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన వెంటనే త్వరపడండి, ఎందుకంటే మీకు నచ్చిన సైట్లు కొనుక్కోండి. 188 గజాల సైట్లు ఉన్నాయి, అలాగే 218 గజాల సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అతి తక్కువలోనే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ 90% సైట్లు అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. 90% బిట్లు ఎన్ని అయితే ఉన్నాయో ఇందులో సైట్లు అన్నీ అయిపోయినాయి. కేవలం ఇంకా 10% ఉన్నాయి. 188 గజాల సైట్లు, అలాగే 218 గజాల సైట్లు. వివరాల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు వీడియోలోనే మేము డిస్ప్లే చేయడం జరిగింది. సంప్రదించండి, మరిన్ని వివరాలు మేము మీకు తెలియజేస్తాము. Thank you for watching. Thank you, thank you so much.